Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక స్పోర్ట్స్ ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి తెలుసుకుంటూ, అలాగే గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. Deepika remains positive ahead of her fourth Olympic Games. చూడండి, దీపిక రిమైన్స్ పాజిటివ్ అంటే సానుకూలంగా ఉంది. రిమైన్స్ అనేది ఉంది లేదా ఉండడం అనే అర్థం వస్తుంది. ఇది వెర్బ్. దీ ఇక్కడ దీపిక సింగులర్ ఏకవచనం కాబట్టి రిమైన్స్ వి ఫైవ్ రావడం జరిగింది. పాజిటివ్ అంటే సానుకూలం. Ahead of her fourth Olympic Games అంటే నాలుగవ ఒలింపిక్ క్రీడలకు ముందు. చూడండి, ఎహెడ్ ఆఫ్ అంటే ముందు. హర్ ఫోర్త్ ఒలింపిక్ గేమ్స్ అంటే ఆమె యొక్క నాలుగవ ఒలింపిక్ క్రీడలకు ముందు దీపిక సానుకూలంగానే ఉంది. చూడండి, వివరాల్లోకి వెళ్తే approaching her fourth Olympics, archer Deepika Kumari understands the usefulness of controlling the mind and remains positive for Paris twenty twenty four. Full stop ఉంది చూడండి. అప్రోచింగ్ అంటే సమీపిస్తుండడం. హర్ ఫోర్త్ ఒలింపిక్స్ అంటే తన నాలుగవ ఒలింపిక్స్ను సమీపిస్తున్నప్పుడు ఆర్చర్ దీపిక. చూడండి, ఆర్చర్ అంటే విల్లు మరియు బాణాలతో షూటింగ్ చేసే క్రీడాకారిణి లేదా క్రీడాకారుడు అంటారు. ఆర్చరీ అంటే విలువిద్య. Archer Deepika Kumari understands. Understands అంటే అర్థం చేసుకుంటుంది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంటుంది. అంటే ఆమె ఎప్పుడూ అర్థం చేసుకుంటుంది. The usefulness of controlling the mind అంటే మనస్సును నియంత్రించుకోవడంలోని ఉపయోగాన్ని ఆమె అర్థం చేసుకుంటుంది. యూస్ఫుల్నెస్ అంటే ఉపయోగం, కంట్రోలింగ్ అంటే నియంత్రించుకోవడం, the mind అంటే మనస్సును నియంత్రించుకోవడంలోని ఉపయోగాన్ని ఆమె అర్థం చేసుకుంటుంది. అండ్ మరియు remains positive for Paris twenty twenty four. అలాగే ప్యారిస్ రెండు వేల ఇరవై నాలుగుకి ఆమె సానుకూలంగా ఉంటుంది. రిమైన్స్ అనేది ఇక్కడ వెర్బ్. రిమైన్స్ పాజిటివ్ అంటే ఆమె సానుకూలంగానే ఉంటుంది. For Paris twenty twenty four రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్కి.
రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్కి ఆమె అనుకూలంగానే ఉంటుంది. Deepika looks forward to using her experience. Deepika తన అనుభవాన్ని ఉపయోగించుకోవాలని ఎదురు చూస్తుంది. లుక్స్ ఫార్వర్డ్ టు అంటే భవిష్యత్తులోకి చూస్తుంది. యూజింగ్ హర్ ఎక్స్పీరియన్స్, ఆమె తన అనుభవాన్ని ఉపయోగించుకోవాలని దీపిక ఎదురు చూస్తుంది. చూడండి, తన నాలుగవ ఒలింపిక్స్ను సమీపిస్తున్నప్పుడు ఆర్చర్ దీపిక కుమారి మనస్సును నియంత్రించుకోవడంలోని ఉపయోగాన్ని అర్థం చేసుకుంది మరియు దీపిక తన అనుభవాన్ని ఉపయోగించుకోవాలని ఎదురు చూస్తుంది. అలాగే there is nothing going on in my mind. చూడండి, ఇది ఇన్వర్టెడ్ కామాస్లో ఉంది. ఆమె చెప్తుంది, ఇక్కడ అపాస్ట్రఫీ ఉంది. దేర్స్ అంటే there is, there is nothing going. ఇక్కడ ఈజ్ అనేది హెల్పింగ్ వర్బ్, ఇది ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంది. They there is nothing going on in my mind అంటే నా మనసులో ఏమీ జరగడం లేదు. నథింగ్ గోయింగ్ ఆన్ అంటే ఏమీ జరగడం లేదు. ఇన్ my mind అంటే నా మనసులో ఏమీ జరగడం లేదు అని ఆమె అంటుంది. It's the fourth Olympics. It's అంటే it is అని అంటుంది. ఇక్కడ అపాస్ట్రఫీ ఉంది కాబట్టి, ఇక్కడ అపాస్ట్రఫీ లేకుండా ఇట్స్ అని ఉంటే దాని యొక్క అని అర్థం వస్తుంది. It's the fourth Olympics, ఇది నాలుగవ Olympics. It's a new event, a new team. It's a new event అంటే ఇది ఒక కొత్త ఈవెంట్ లేదా ఒక కొత్త కార్యక్రమం. ఎ న్యూ టీమ్ అంటే ఒక కొత్త జట్టు. A new team, a new event. I will try to use my experience and control my thoughts. Inverted commas close చేసి ఉంది. Deepika who fought back to grab a place in the national side after experience motherhood two years ago told the media at the national camp on the Army Sports Institute campus here. చూడండి, I will try to use my experience అంటే నా అనుభవాన్ని ఉపయోగించుకొని, అండ్ మరియు కంట్రోల్ my thoughts నా ఆలోచనలను నియంత్రించుకోవడానికి ప్రయత్నిస్తాను. నా అనుభవాన్ని ఉపయోగించుకొని నా ఆలోచన నియంత్రించుకోవడానికి ప్రయత్నిస్తాను. I will try అనుంది. దీపిక చూడండి, who fought back to grab a place in the national side. చూడండి, దీపిక పక్కన హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఉంది. ఇక్కడ కామా ఉంది, ఇక్కడ హూ ఉంది. Who fought back to grab a place in the national side. Fought back అంటే తిరిగి పోరాడింది. టు గ్రాబ్ అంటే సంపాదించడానికి. A place in the national side అంటే జాతీయ స్థాయిలో ఒక స్థానం సంపాదించడానికి ఆమె తిరిగి పోరాడింది. చూడండి, ఎవరైతే ఒక జాతీయ స్థాయిలో స్థానం సంపాదించడానికి తిరిగి పోరాడిందో ఆమె దీపిక అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. After experiencing motherhood two years ago, రెండు సంవత్సరాల క్రితం మాతృత్వాన్ని అనుభవించిన తరువాత. ఆఫ్టర్ అంటే తరువాత, ఎక్స్పీరియన్సింగ్ అంటే అనుభవిస్తూ, మదర్హుడ్ అంటే మాతృత్వం, టూ ఇయర్స్ ఎగో అంటే రెండు సంవత్సరాల క్రితం మాతృత్వాన్ని అనుభవించిన తరువాత. Told the Hindu at the national camp, హిందూతో చెప్పింది. టోల్డ్ ఎవరు చెప్పారు? దీపిక చెప్పింది. ఎట్ the national camp అంటే నేషనల్ క్యాంప్ వద్ద చెప్పింది. On the Army Sports Institute campus here అంటే ఇక్కడ సైనిక క్రీడా సంస్థ క్యాంపస్ దగ్గర ఆమె హిందూతో చెప్పింది. ఆర్మీ అంటే సైనిక, స్పోర్ట్స్ క్రీడా, ఇన్స్టిట్యూట్ సంస్థ, క్యాంపస్, here అంటే ఇక్కడ. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.